మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు దీనికి సంబంధించి తన సెక్యూరిటీని తాను ముఖ్యమంత్రిగా దిగిపోయిన రోజున ఏ విధంగా ఉందో ఆ విధమైనటువంటి సెక్యూరిటీని కల్పించవలసిందిగా న్యాయస్థానాన్ని ఆశ్రయించడం కూడా జరిగింది దాని మీద ఈరోజు కూడా వాద ప్రతివాదన జరిగాయి ఇంకా పూర్తి నిర్ణయాలు జరగవలసి ఉన్నది ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీకి సంబంధించినటువంటి విషయం మీద సరే అలసత్వం వహించటమో కక్ష సాధింపు ధోరణితో వారు సెక్యూరిటీని తొలగించాలని ప్రయత్నం చేయటమో చేస్తున్నా చాలా విచిత్రమైనటువంటి ప్రచారాలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఏదో బ్రహ్మాండమైన సెక్యూరిటీ ఇచ్చామని జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇచ్చామని జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకు ముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కావలసినటువంటి సెక్యూరిటీ ఇప్పుడు అడుగుతున్నారని ఆ సెక్యూరిటీ కూడా ఎంతుందంటే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భద్రతా సిబ్బంది కలిగి ఉన్నారు అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతున్నారు హోంమంత్రి గారు కూడా మాట్లాడుతున్నారు ఉద్దేశపూర్వకంగా మాట్లాడుతున్నారు బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి తొమ్మిది వందల ఎనభై ఆరు మంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండంగా ఆయనకు సెక్యూరిటీ ఉండేవారనేటువంటి ఒక అసత్యాన్ని పచ్చి అబద్ధాన్ని పదే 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 ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం ఆ రోజున ఆయనకున్నది నూట ముప్పై తొమ్మిది మంది మాత్రమే భద్రతా సిబ్బంది ఉంటే తొమ్మిది వందల ఎనభై ఆరు మంది భద్రతా సిబ్బంది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్నాడు ఏంది విచిత్రం ఇంతమంది అవసరం ఆయనకి మొత్తం రాష్ట్రంలో ఉన్న పోలీసులందరినీ ఆయన దగ్గరే కాపలా పెట్టుకున్నాడు అనేటువంటి ఒక భావన కలిగే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ప్రచారం చేస్తుంది దీన్ని గోబెల్ ప్రచారం అంటారు అంటే ఈ సందర్భంగా చెప్పాలి గోబెల్ గురించి కూడా అందరూ మంది మర్చిపోయి ఉంటారు గోబెల్ అనేది అనే ఒక వ్యక్తి బహుశా శాంసంగ్ గోబెల్ ఉంది అని పేరు ఆయన హిట్లర్ దగ్గర సమాచార శాఖ మంత్రిగా ఉండేవారు ఒక అబద్దాన్ని పదే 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 చెప్పుకుంటూసార్లు మేము భద్రత ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా తొమ్మిది వందల ఎనభై ఆరు మంది ఉన్నారు అని చంద్రబాబు చెప్తాడు హోం మంత్రి గారు చెప్తారు ఈనాడు రాస్తుంది ఆంధ్రజ్యోతి రాస్తుంది టీవీ ఫైవ్ చెబుతుంది ఈటీవీ ప్రసారం చేస్తుంది ఏబిఎన్ చెబుతుంది ఓ నిజమే కావాలో తొమ్మిది వందల ఎనభై ఆరు మందితో జగన్మోహన్ రెడ్డి గారు తన భద్రతని వాడుకున్నాడు అనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని ఒక తప్పుడు ప్రచారాన్ని అన్యాయమైన ప్రచారాన్ని చంద్రబాబు నాయుడు గారు పని పనిగట్టుకొని గోబెల్లాగా చేస్తున్నాడు దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు ఈ రోజున కాకపోయినా ఆయన అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు ఇవాళ మీరు చూసినట్లయితే ముఖ్యమంత్రిగా దిగిన తరువాత కూడా ఆయన నెల్లూరు వెళ్ళారు ఆ తర్వాత పులివెందులు వెళ్ళారు ఆ తర్వాత వినుకొండ వెళ్ళారు నిన్న విజయవాడలో ఒక ఆసుపత్రిలో క్షతగాత్రులైన వారిని పలకరించడానికి వెళ్ళారు వెళ్ళినప్పుడు ఆయన్ని చూడటానికి కానీ ఆయనతో కరచాలనం చేసుకోవడానికి కానీ ఆయనతో ఫోటో దిగడానికి కానీ అత్యధికమైనటువంటి కార్యకర్తలు కానివ్వండి ప్రజలు కానివ్వండి తోసుకుంటూ ముందుకు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి ఆయన అలాంటి పరిస్థితుల్లో భద్రత ఎంత కావాలో ఒకసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రభుత్వం అనేది భద్రతని పెంచవలసినటువంటి అవసరం ఉంటుంది అవసరమైనప్పుడు ఇవాళ నేను చూస్తున్నా మీరు కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు రాజీనామా చేయగానే ఎస్ఆర్సి రిపోర్ట్ రాకోకుండానే సెక్యూరిటీ రివిజన్ కమిటీ రిపోర్ట్ రాకోకుండానే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీని విత్డ్రా చేసుకున్నారు ఇదే ఆయన గేటు దగ్గర ఉన్న సెక్యూరిటీని తీసేశారు ఈ రోడ్లోకి అందరినీ ఎలవ చేశారు విచ్చలవిడిగా తెలుగుదేశం కార్యకర్తల్ని కూటమి కార్యకర్తలు ఇక్కడికి పంపించారు పంపించి ఈ గేటు దగ్గర గొడవలు చేయించారు అపాస్పాలు చేయాలనే ప్రయత్నం చేశారు అన్యాయంగా ప్రవర్తించేటువంటి ప్రయత్నం చేశారు ఇవన్నీ మీడియాలో ప్రసారం చేశారు ప్రసారం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని పలుచన చేయాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని చేస్తున్నారు మీరు చూసే ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమి పాలైన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ స్పీకర్ గారి దగ్గర ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోడి కానీ చచ్చిపోలేదు చచ్చిపోతే తప్ప ఈ పార్టీ మా ఆ పార్టీ నాశనం కాదు అనేటువంటి మాట మాట్లాడిన తర్వాత మళ్ళా మీరు సెక్యూరిటీని తగ్గించేటటువంటి ప్రయత్నం చేస్తున్న తర్వాత ఆయన భద్రతను గాలికి వదిలేసి ఏదో ఒక విధంగా ఆయనకి ప్రమాదంలోకి నెట్టివేయాలనేటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతున్నటువంటి అంశమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను దానికోసమే మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించవలసినటువంటి అవసరం వచ్చిందని కూడా ఈ సందర్భంగా నేను పాటుగా దాంతోపాటుగా హోంమంత్రి గారి పక్కన అట పెట్టండి లోకేష్ గారు నారా లోకేష్ గారు నిన్న ఒక ట్వీట్ చేశాడు జెడ్ ప్లస్ భద్రత ఉన్నా ఇంకా ఆ భద్రత అభద్రత ఎందుకు జగన్ జెడ్ ప్లస్ భద్రత ఉన్న ఇంకా అభద్రత ఎందుకు జగన్ దాని ఇప్పుడు జగన్కున్న భద్రత ఎంత అంటే జెడ్ ప్లస్ భద్రత యాభై ఎనిమిది మందితో సెక్యూరిటీ రెండు ఎస్కాట్ బృందాలు పది మంది సాయుధ గార్డులతో భద్రత కాన్వాయ్లో రెండు అత్యాధునిక ల్యాండ్ క్రూజులు బుల్లెట్ ప్రూఫ్లు ఆయన నిన్న ట్వీట్ చేశాడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు కుమారులు మీరు మంత్రివర్గంలో సభ్యులు మీరు ఎందుకండి ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడతారు ఈ ధర్మమేనా లోకేష్ గారు మీకు ఇంకా బుర్ర వికసించినట్టుగా అనిపిస్తుంది నిక్కర్లు వేసుకుని గోళీకాయలు ఆడుకునే పద్ధతుల్లో మీరు మాట్లాడుతున్నారు ల్యాండ్ క్రూజులు ఉన్నాయా చూపించాయా బాబు నాకు తెలియకొడతా లోకేష్ గారు నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయిల్లో ల్యాండ్ క్రూజులు ఉన్నాయి అని మాట్లాడుతున్నాడు ల్యాండ్ క్రూజులు ఉన్నాయంట మా ఎక్కడ కనపడలేదు నిన్న మొన్న తిరిగాం ల్యాండ్ క్రూజులు ప్రభుత్వం సప్లై చేసిందా బుల్లెట్ ప్రూఫ్ కార్లు కార్లు బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఎన్నో ఉన్నాయా బా బుల్లెట్ ప్రూఫ్ కార్లు అంటే బహువచనం వాడావు కదా ఒక్క బుల్లెట్ ప్రూఫ్ కారు ఇచ్చారు అది కూడా లోప భూయిష్టమైనటువంటి కారు షెడ్లో ఉండి బాగు చేయకోకుండా పంపించారు మొదటి రోజున ఆయనతో పాటు నేను కూడా ప్రయాణం చేశాను వినుకొండ వెళ్ళేటప్పుడు ఆ ఇక్కడ ఇంటి దగ్గర ఆ బుల్లెట్ ప్రూఫ్ కారు ఎక్కాం సఫారీ ఖచ్చితంగా టోల్ గేట్ యువతలే అనుకుంటా అవతలు గుర్తులేదు వెళ్ళేటప్పటికి లోపల ఏసీ సరిగా రావడం లేదు పైన వర్షం పడతా ఉంది అద్దాలన్నిటికీ మంచు పట్టింది దోహ కనపడటం లేదు కుయ్ కుయ్యి అని వెళ్తా ఉంది వెళ్ళే పరిస్థితి లేదు దిగి ప్రైవేట్ వాహనంలో వెళ్ళవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది అక్కడ దాకా ఎందుకబ్బా ఇవాళ కోర్టులు ఏమన్నారు మీ న్యాయవాదే ప్రభుత్వం తరఫున న్యాయవాదే ఏమండి ఆ కారు బాగోలేదు మా నిజమేను స్పేర్ పార్ట్స్కి ఆర్డర్ ఇచ్చాము అవి వచ్చేదాకా కొత్త కారు పంపిస్తాం అన్నారు ఏ నారా లోకేష్ గారు మీరు మాట్లాడే మాటలు మీరు చేసే ట్వీట్లు ఏం మాట్లాడారు మీరు ఏమంటున్నారు మీరు ఏది బుల్లెట్ ప్రూఫ్ కారులు అంట ఎందుకంటే ఇంత పచ్చి అసత్యాలను ప్రచారం చేసేటటువంటి ప్రయత్నం మీరు చేయటం చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నాం అలాగే ల్యాండ్ క్రీజులు అన్నారు పది మంది సాయుధ ఘాటులతో భద్రత పది మంది సాయిల్ గార్డులతో భద్రత జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మట ఉండేది ఇద్దరే ఇద్దరు పది మంది కాదు మీరు కేటాయిస్తే కేటాయించి ఉండవచ్చు వాళ్ళందరూ గార్డులు చుట్టుపక్కల ఉంటారు ఇంటి చుట్టూ ఆయన వెంట ఎక్కడికన్నా వెళితే ఇద్దరు మాత్రమే సెక్యూరిటీ ఆఫీసర్స్ ఉంటారు మీరు ఏర్పాటు చేసినటువంటి విధానం అది ఈ విషయాన్ని మీరు గమనించాలని మనం మీకైతే మాత్రం చాలా భద్రత కావాలి జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మాత్రం భద్రత అవసరం లేదు అనేటువంటి పద్ధతుల్లో మీరు వ్యవహరిస్తున్నారు నేను ఒకటి మనవి చేస్తా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మూడులో అనుకుంటాను రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారికి మరి తిరుపతిలో అలిపిరి ార్డులతో భద్రత కాన్వాయ్లో రెండు అత్యాధునిక ల్యాండ్ క్రూయిజులు బుల్లెట్ ప్రూఫ్లు చూడండి ఆయన నిన్న ట్వీట్ చేశాడు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు కుమారులు మీరు మంత్రివర్గంలో సభ్యులు మీరు ఎందుకండి ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడతారు ఇది ధర్మమేనా లోకేష్ గారు మీకు ఇంకా బుర్ర వికసించినట్టుగా అనిపిస్తుంది నిక్కర్లేసుకుని వేసుకుని ఆడుకునే పద్ధతుల్లో మీరు మాట్లాడుతున్నారు ల్యాండ్ క్రూజలు ఉన్నాయా చూపించాయా బాబు నాకు తెలియకొడతా లోకేష్ గారు నారా లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఫాంబాయిలో ల్యాండ్ క్రూజులు ఉన్నాయి అని మాట్లాడుతున్నాడు ల్యాండ్ క్రూజులు ఉన్నాయంట మా ఎక్కడ కనపడలేదు నిన్న మొన్న తిరిగాం ల్యాండ్ క్రూజులు ప్రభుత్వం సప్లై చేసిందా బుల్లెట్ ప్రూఫ్ కార్లు కార్లు ఏ బుల్లెట్ ప్రూఫ్ కార్లు ఎన్ని ఉన్నాయా బా బుల్లెట్ ప్రూఫ్ కార్లు అంటే బహువచనం వాడావు కదా ఒక్క బుల్లెట్ ప్రూఫ్ కారు ఇచ్చారు అది కూడా లోప భూయిష్టమైనటువంటి కారు షెడ్ లో ఉండి బాగు చేయకోకుండా పంపించారు మొదటి రోజున ఆయనతో పాటు నేను కూడా ప్రయాణం చేశాను వినుకొండ వెళ్ళేటప్పుడు ఆ ఇక్కడ ఇంటి దగ్గర ఆ బుల్లెట్ ప్రూఫ్ కారు ఎక్కాం సఫారీ ఖచ్చితంగా టోల్ గేట్ యువతలే అనుకుంటా అవతల గుర్తులేదు